త్వరగా అక్కడ.
ఏమిటండి ఇవన్నీ? ఏమిటండి?
ఏమిటేమిటి నేను చెప్పలేదటే, మనవాడు జీనియసే. వాడు మనసు పెట్టి పనిచేయాలే కానీ పది నిమిషాల్లో అద్భుతాలు అసాధ్యాలు చేసి పారేస్తాడు. ఇవాళ రేడియో బాగు చేశాడా? బ్రహ్మాండంగా చేశాట. సరికొత్త రేడియో అనిపించేలా చేశాట. చూడు, ఇక మా ప్రొపరేటర్ గారి భార్య తెగ మెచ్చుకుని ఆయనకు భోజనం కూడా బాగా పెట్టిందట. ఆయన ఏమైనా ఆఫీస్కి వచ్చి ఒకటే మెచ్చుకోవటం, భోజనాన్ని కాదు రేడియోని. మీ తమ్ముడు పేరుతో రేడియో మాత్రమే కాదు, అందులో ప్రోగ్రాములు పాటలు కూడా బాగుపడ్డాయో అని ఒకటే తెగ మెచ్చుకుంటూ ఉంటే దిష్టి తగులుతుందని నాకు భయం కూడా వేసింది అనుకో. ఆ పొగడ్తలన్నీ మనం వింటే ఆయుక్షణం కూడాను. ఆయన ఎంతతో ఆగాడా? తన స్నేహితులందరికీ ఫోన్లు చేసి రేడియోలు అన్నీ తెప్పించేశాడే. ఏముందే, ఇలా నెలకి పది రేడియోలు బాగు చేస్తే చాలు, తేలిగ్గా నాలుగు వందల రూపాయలు సంపాదించవచ్చు. వాడు నా తమ్ముడే తమ్ముడు. అరే, ఈ కన్నీళ్ళు ఏమిటి?
అబ్బే ఏం లేదండి, ఉల్లిపాయలు తరుగుతూ వచ్చాను.
ఈ ఆడవాళ్ళందరికీ ఇదొక సాకు. ఈ కన్నీటి కథ నాకు తెలుసులే, నా మరిది ఇంత ఘనకార్యం చేశాడు, అందరూ ఇలా పొగుడుతున్నారు అని ఆనందం కదా. ఏయ్ తమ్ముడు, తమ్ముడు Seshu, I'm proud of you. ఇవాళ నీ మూలంగా ఆఫీసులో నాకు ఎంత గౌరవం జరిగిందో తెలుసా? అందరూ నీ రేడియోని గురించి ఒకటే మెచ్చుకోవటం రా, అదేదో కొత్త రేడియోలో ఉందట. పొద్దున అనవసరంగా కేకలేశాను రా, ఏమి అనుకోకు. ఏమి కోపం లేదుగా? ఏది నా ముఖం చూసి చెప్పు, కోపం రాలేదని చెప్పు.
అన్నయ్య,
శేషు, ఏమిట్రా ఇది? లేలే, ఏం జరిగిందిరా?
నన్ను ఇంకా మెచ్చుకోకన్నయ్య. నేను నీకు తమ్ముణ్ణి కాదగను, మోసగాణ్ణి.
చిచి, ఏమిట్రా మాటలు? అసలు ఏం జరిగిందో చెప్పు.
ఉదయం ప్రొపరేటర్ గారి ఇంట్లో ఇచ్చిన రేడియో నిజంగా కొత్తది, రిపేర్ చేసింది మాత్రం కాదు.
అంటే కొన్నావా?
అన్నయ్య, రేడియో బాగు చేసి తీసుకువెళ్తున్నా. రోడ్డు మీద లారీ కింద ఒక కుర్రాడు పడబోయేసరికి వాడిని పక్కకు లాగి కాపాడారు. ఆ కంగారులో రేడియో కాస్త లారీ కింద పడి చితికిపోయింది. దీని మూలంగా ఎన్ని అనర్థాలు జరుగుతాయోనని భయపడ్డాను నేను వదిన. ఇది నీకు తెలిసి తెలిస్తే నువ్వు బాధపడతావన్న భయంతో నేను వద్దంటున్నా. వదిన తన మెడలో గొలుసిచ్చింది. నేను దాన్ని తా
శేషు.
అన్నయ్య.
ఎవరు?
నేనే.
తెలియటం లేదండి. గుర్తు రావటం లేదండి.
ఎలా గుర్తుకొస్తుంది? గొంతు కూడా మర్చిపోయావన్నమాట. నేనే.
ఎవరు? రాజారెడ్డి.
ఆ అప్పుడు రాజారెడ్డి, ఇప్పుడు రాజారాం. చచ్చిపోయాడనుకున్నావు కదూ? సాయంత్రం ఆరు గంటలకు పార్కు దగ్గరికి కారు వస్తుంది, అందులో ఎక్కిరా. నీతో చాలా విషయాలు మాట్లాడాలి.
ఆరు గంటలకే?
మారు మాట్లాడకు.
Hello my dear friend.
ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకు. అరే, what is this brother? నా కోసమే? My God, గట్టిగా గుచ్చుకుంటే రాయిపోయిన నీ గుండె అనుకున్నాను. ఇదైతే పర్వాలేదు, ఉంచుకో. రా కూర్చుంది.
రాజు ప్లీజ్, ఇవి చేతులు. ఆ డబ్బు సంగతి నాకు తెలియదు, నా దగ్గర లేదు. నన్ను వదిలిపెట్టు రాజు.
ప్రాణ స్నేహితులం, నువ్వు నన్ను వదిలేసిన నేను నిన్ను వదిలేయగలనా? నీవు ఇప్పుడు గొప్ప లక్షాధికారి. లక్షలేమిటి, ఆ పాతిక లక్షలతో ఈ పాటికి కోటీశ్వరుడివి కూడా అయి ఉంటావు, అవునా?
కాదు రాజు, నా ఆస్తి అంతా పది లక్షలు చేయదు. యుద్ధం అయిపోయిన తర్వాత నా భూములన్నీ అమ్మి ఈ వ్యాపారం ఆరంభించాను. ఇది నా స్వార్జితం. నీకు కావాలంటే నా దగ్గర ఏదైనా మంచి ఉద్యోగం.
నీ సహాయం నాకు అక్కర్లేదు. నీ ముష్టి కోసం నేను రాలేదు. నా వాటా నాకు ఇచ్చిస్తే వెళ్ళిపోతాను.
ఆ డబ్బు నా దగ్గర ఉంటేగా నీకు వాటా ఇవ్వటానికి. పోయి మిగతా వాళ్ళందరినీ అడుగు.
అడిగాను, కుమార్, మూర్తి, జానీ అందరినీ అడిగాను. కలకత్తా రైల్వే స్టేషన్లో జోగేందర్ నీకు ఒక పెట్టించినట్టు తెలిసింది. డబ్బు ఆ పెట్టిలోనే ఉందట.
అబద్ధం. ఆ పెట్టెలో ఎందుకు పనికిరాని చిల్లర సామాన్లు ఉన్నాయి, డబ్బే మాత్రం లేదు. ఆ పెట్టె మా ఇంట్లోనే ఉంది, కావాలంటే వచ్చి చూసుకో. రాజు, ప్రమాణం చేసి చెప్తున్నాను, నీకంతగా నమ్మకం లేకపోతే నువ్వే స్వయంగా వచ్చి చూసుకో. నువ్వు నన్ను చంపినా సరే నాకు తెలిసింది ఇంతే.
చంపడం ఎంత పని హరి? యుద్ధంలో మనం ఎంతమందిని చంపలేదు. తప్పనిసరి అయితే తప్పదనుకో. ఆ ఏదో పెట్టారు, చూద్దాం పద. నీ గుండెకాయ జాగ్రత్త. డార్లింగ్, నా ప్రాణాలను ఇందులో పెట్టి పంపిస్తున్నాను. నేను వచ్చే వరకు ఈ ఫోటో, ఈ ఉత్తరం జాగ్రత్త. జోగేందర్ పంపించిందంతా ఇంతేనంటావు? ఇదంతా నన్ను నమ్మమంటావు?
ఇది కూడా జోగిందర్ ఇవ్వలేదు రాజు. అసలు ఏం జరిగిందంటే, యుద్ధం అయిపోయిన తర్వాత ఊళ్ళకు బయలుదేరుతున్నాం. కలకత్తాలో రైలు ఎక్కబోతుండగా మిలిటరీ పోలీసులు వచ్చి ఆ జోగిందర్ని అరెస్ట్ చేశారు. ఈ పెట్టె మాత్రం నాతోనే ఉండిపోయింది. ఆ పెట్టెను అతని భార్యకు పంపిద్దామనుకుంటే అడ్రస్ తెలియదు, అంతే.
కథలల్లటం బాగా నేర్చుకున్నావు.
కథ కాదు రాజు, ప్రమాణం చేసి చెప్తున్నాను. నీకంతగా నమ్మకం లేకపోతే వెతుక్కు, ఈ గది ఈ ఇల్లంతా వెతుక్కు.
వెతుకుతాను హరి, వెతుకుతాను. పాతిక లక్షలు వెతకకుండా ఊరుకుంటానా? రోజుకు ఇరవై నాలుగు గంటలు వెతుకుతాను. ప్రతి క్షణం అణు అణువు బద్దలు కొట్టి వెతుకుతాను. ఎక్కడా దొరక్కపోతే నీ గుండెలు చీల్చి వెతుకుతాను. అంతవరకు ఇక్కడే ఉంటాను.
ఇక్కడ.
ఆ పద, మీ వాళ్ళందరినీ పరిచయం చేయనాకు.